అమ్మ అమ్మ ఇలా ఫోటో ఇస్తా
గెలిపించుకున్నారు. బయటికి వెళ్ళి పెట్టుకున్నారు కెమెరా దీపాలు ఆర్పేసుకున్నారు. ఏం కాదు ఏమంటున్నారు మీరు గిట్లనే అంటే కూడా నన్ను తిట్టి తిట్టడం బదులు సంతోషం, మీ అందరూ సహకరించారు. సంతోషం. అంతేవా కొంచెం తప్పు పంచిన పక్క కూడా ఉప సర్పంచ్ ఉప సర్పంచ్
ఏ దగ్గర
నచ్చలేదు నచ్చలేదు.
ఛీ.
మాజీ ఉప సర్పంచ్ రాయన రారు. మహిళా సంఘాలకు వెళ్ళి కొట్టినారు ఎవరన్నా? రారు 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 ఇద్దరు మీ వాళ్ళు అదృష్టవంతులు. ఇంకే శిరబంగ్లా
మీరు తీసుకోరు వాడు ఇవన్నీ అటు పెట్టుకో.
కొట్టిండ్రు నాకైతే డౌట్ కొట్టిండ్రు. లాస్ట్ ఇచ్చినా మొత్తం కదా కట్టకబడుతుంది. గ్రామాలు మంజూరైన లిస్ట్ అంతా ఇస్తే దాన్ని బట్టి నాలుగైదు రోజులు ప్రోగ్రామ్ ఇస్తాం. మెంబర్ సార్కి చెప్తుంది, పిఎస్సీ టైం ఉండదు, రవికి చెప్తుంది. పండి కానీ డాక్యుమెంట్ చేయడం కానీ వాళ్ళిద్దరు
ఇంకా అంతే కనబడుతుంది నీకు మంచి.
కావాల్సిన ఇక్కడ తీస్తారు తీస్తారు తీస్తారా ఈడికే తీసుకుంటారు.
రాయన కొట్టాం కదా, బాగా ఒక్క నిమిషం.
పెద్దలు డాక్టర్ సంజయ్ అన్న MLA గారు వచ్చి మనకు రైతు వేదికకు భూమి పూజ చేసినందుకు వారికి, మహిళా సంఘం చేసినందుకు వారికి కృతజ్ఞత తెలుపుతూ ఒక చిన్న రెండు పనులు ఉన్నాయన్న.
మహిళా సంఘం
ఇక్కడ మనకు వడ్లు కొనుగోలు కేంద్రంలో అక్కడ కరెంటు లేదు, ఒకటి అక్కడ వాటర్ లేదు, అక్కడ మహిళలు ఉండడానికి కొరకు అక్కడ ఒక షెడ్ కావాలి. ఎందుకంటే పెద్ద ఊరు, ఇక్కడ పెద్ద అక్కడ బాగా ఇబ్బంది అవుతుంది అక్కడికి. ఇది ఒక పని చేయండి. ఇంకోటి మక్కల కేంద్రం ఒకటి, మక్కలు బాగా పెట్టిండ్రు. ఇప్పుడు మంత్రి గారి ఊర్లు కూడా ఉన్నాయి మాకు. ఇప్పుడు మన మా చిన్నాపురమే కానీ, యశంతరాపేట కానీ, యశంతరాపేట కానీ, చిన్నాపురమే కానీ, ఈ శేఖర్లే కానీ ఇక్కడికి అన్ని.
మైక్ దగ్గర పెట్టుకో, మైక్ మైక్.
ఎందుకంటే ఇక్కడ ఊర్లో కూడా తగలపల్లి, సోనపల్లి, సంగంపల్లి, అప్సిపూర్ మక్కలు బాగా పెట్టిండ్రు ఇప్పుడు. ఎందుకంటే మక్కల కేంద్రం ఒకటి ఇక్కడ సెంటర్లు పెట్టి అని చెప్పి మనం చేసుకుంటూ నేను.
ముగ్గు కార్యక్రమానికి వచ్చిన ముఖ్య అతిథులు గౌరవనీయులు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ సార్ గారికి, ఇంకా మాజీ నాయకులు అందరూ సందీప్ రావు గారికి, మహేశ్వరరావు గారికి, ఎంపీటీసీ మాజీ ఎంపీటీసీ రాజన్న గారికి, అలాగే తహసీల్దార్ సార్ గారికి, ఇంకా వచ్చిన ఇక్కడికి వచ్చిన మా ఆహ్వానాన్ని ఇచ్చేసి ఇక్కడికి వచ్చిన అందరికీ, మహిళా సంఘం సభ్యులకి, వివో గారికి, లీడర్లకి, కల్లెడ గ్రామ ప్రజలందరికీ ఇక్కడికి వచ్చినందుకు నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే నన్ను నా మీద నమ్మకం ఉంచి ఒక మహిళగా నన్ను భారీ మెజార్టీతో గెలిపించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ మహిళా సంఘ భవనం అనేది మన ఎన్నో ఏండ్ల కల, ఇది ఈరోజు నిజమవుతుంది. మన అభివృద్ధికి ఏదైనా ముందు ముందు కారణం అభివృద్ధి ప్రదాత డాక్టర్ సంజయ్ కుమార్ సార్ గారు. అలాగే మనం ముందు కూడా ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు చేసుకోవాలి, సార్ గారిని మనం చేసుకోవాలని అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన.
మహిళా సంఘ భవన భూమి పూజ కార్యక్రమం సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించి స్వాగతించిన గ్రామ ప్రథమ పౌరురాలు గంగోత్రి పరశురామ్ గౌడ్ గారికి, అదేవిధంగా ఉప సర్పంచ్ మల్లవ జనార్దన్ గారికి, వార్డు సభ్యులకు, ఇక్కడ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా అధికారులందరికీ, కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ప్రజాప్రతినిధులు, ఈ గ్రామానికి చెందిన పెద్దలు, పేరు పేరున మహేశ్వరరావు గారు, చిన్న మహేశ్వరరావు గారు, మా రాజన్న, సందీపు, ఇంకా చాలామంది, మా రాంబాయ్ యొక్క కొడుకు వచ్చాడు, ఇంకా చాలామంది వివిధ ముగిలి వార్డు మెంబర్లు, మాజీ వార్డు మెంబర్లు, మా వివో వివో సోదరిమణులు, మా మహిళా అక్క చెల్లెళ్ళు, మాతలు, గ్రామ యువత, చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా చాలామంది ముఖ్య నాయకులు, మన బాలముకుందన్ గారు, మల్లేషు, సోమనపల్లి, సంగంపల్లి, హబ్సీపూర్, వివిధ గ్రామాల నుంచి నాయకులు వచ్చారు. వారందరికీ, పాత్రికేయ మిత్రులకు పేరు పేరున అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒకే నాడు కల్లెడ రైతు వేదిక దగ్గర రెండు మహిళా సంఘ భవనాలకు భూమి పూజ చేయించిన గౌరవ సర్పంచ్ గారు గంగోత్రి పరశురాం గౌడ్ గారికి, మా మహిళా సభ్యులకందరికీ, అధికారులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. రాజకీయాలు అంటే ఏదో వచ్చుడు, గెలుచుడు, సపోర్ట్లు కొట్టించుకోడు, ఫ్లెక్సీలు పెట్టించుకోడు, గో గోడల మీద రాసుకోడు కాదు. ప్రజాప్రతినిధులు అనంగానే మైక్ దొరకంగానే మాట్లాడు, ఎదురుంగోలనుడు కాదు. మనం ఏం చేస్తున్నాం, ప్రజల కోసం ఎట్లా తపన పడుతున్నాం అనేది ఒక ప్రజాప్రతినిధిగా గెలిచిన వాళ్ళకు ఉండాల్సిన బాధ్యత. ఆ బాధ్యత నిర్వర్తిస్తున్న సందర్భంలో నాకైతే కొన్ని బాధలు కూడా అయినాయి. ఎందుకంటే నేను అప్పుడు పోటీ చేసిన గెలిచిన పార్టీ ఒకటైంది, వచ్చిన ప్రభుత్వం ఒకటైంది. ఇక నా మీద ఓడిపోయిన వాళ్ళు, నేను వచ్చినందుకు బాధపడేటోళ్ళు, నా పల్లెం గుంజుకున్నాను నోగలు, నా జెండా గుంజుకున్నాను నోగలు, లొల్లి లొల్లి గాయ గాయ. ఇది అంతే పెద్ద సంతోషం లేదు, ఒక రకంగా బాధ బాధనే అనిపిస్తుంటుంది చాలాసార్లు, ఓసారి అవమానం అనిపిస్తుంటుంది. కానీ నన్ను గెలిపించిన నా ప్రజలు మీరందరూ పక్క నియోజకవర్గంలో ఓడిపోయినా ఇక్కడ నన్ను గెలిపించారు. గెలిపించినందుకు మరి మనం మీ రుణం తీర్చుకోవాలి. నాయకులను, మా అక్క చెల్లెలను, ఇక్కడున్న ముఖ్యంగా కూలీలను కూలీలకు గుర్తు చేస్తా ఉన్నా. కేంద్ర ప్రభుత్వం నేను ఎవ్వరు ఎక్కువ విమర్శించా, కానీ ఈ విషయంలో ఖచ్చితంగా ఈ ఎంఎన్ఆర్ఈజిఎస్ పథకాన్ని, Mahatma Gandhi rural employment scheme ఏదైతే పథకం ఉందో దాన్ని మార్చిర్రో, రాముడి పేరు మీద పెట్టిర్రు. రాముడు అంటే నాకు అత్యంత భక్తి, కానీ ఆ పథకం వల్ల telangana రాష్ట్రానికి, telangana కూలీలకు అన్యాయం జరగబోతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ విషయాన్ని మా మహిళా సోదరీమణులు కావచ్చు, మా యువకులు, కూలీలు పోయేటోళ్ళు గమనించాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ నాయకులకు ఒక్క మతం పేరు మీదనే కాదు, మరి దీంట్లో అన్యాయం జరుగుతుంది అని చెప్పి గుర్తు చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రాముడు అందరికీ దేవుడే, కానీ ఆ రాముని పేరు మీద పెట్టిన పథకం రామరాజ్యంలో సామాన్యులకు ఏదైతే ఉపయోగపడుతుందో ఆ రకంగా ఉపయోగపడే లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. చాలా బాధాకరం. భారతీయ జనతా పార్టీ పూగుర్తో ఏదైతే ఈ ఉపాధి హామీ పథకాన్ని మార్చిండ్రో, రూల్స్ మార్చిండ్రో, పేరుకు వందకు వంద ఇరవై ఐదు రోజులు అన్నారు, కానీ యాభై రోజుల పని కూడా చేసేలాగా లేదు. చాలా నిబంధనలు మార్చిండ్రు. ఈ విషయాన్ని గమనించాలి. ఎందుకంటే రాముడు అంటే నాకు భక్తే, దేవునికి మొక్కంది నేను ఇంట్లోకెళ్ళి బయటకు దవాఖానైతే అసలే చూడ. కానీ ఈ పథకం వలన గ్రామీణ నిరుపేద కూలీలకు అన్యాయం జరగబోతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా ఇంతమంది నాయకుల ముందు, ప్రజల ముందు నేను తెలియజేస్తా ఉన్నా. దీని తప్పకుండా ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో దీన్ని ఆపే ప్రయత్నం చేయాలి. వచ్చే ఏప్రిల్ నుంచి ఆ పథకం తీసుకొస్తే ఇగో ఇట్లాంటివన్నీ కట్టలేం, ఇట్లాంటివన్నీ కట్టలేం. చాలా నిబంధనలు పెడతారు. బంగ్లాలు కడితేనే సీసీ రోడ్లకు బిల్లులు ఇస్తామంటారు. అంటే మునుపేమో మన పనిని బట్టి రోడ్లకు వేసుకోవుతుండే, ఇవో నలభై లక్షలు ఇది కడితేనే పది లక్షలు రోడ్డు ఇస్తుంది అంటారు. ఈ రకంగా చాలా కఠినమైన నిబంధనలు పెట్టడంతో సీసీ రోడ్లు వేసిన వల్ల బిల్లులు కూడా రాకుంటున్నాయి. కేంద్ర ప్రభుత్వం, ఢిల్లీలో ఉన్న సర్కారు, ఇక్కడున్న మన ఎంపీ గారు కావచ్చు, ఆ పువ్వు గుర్తు గురించి చెప్పేవాళ్ళు కావచ్చు, JAGTIAL పట్టణంలో ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. మరి మీ అందరిని అందుకే కోరుతా ఉన్నా, మీ అందరికీ JAGTIAL దగ్గర బంధువులు, మిత్రులు ఉంటారు. ప్రభుత్వంతో అనుకూలంగా ఉన్న వాళ్ళకి చెప్పి ఖచ్చితంగా ముఖ్యమంత్రికి అనుకూలంగా ఉన్న వాళ్ళు, నాకు అనుకూలంగా ఉన్న వాళ్ళు, మంత్రి గారికి అనుకూలంగా ఉన్న వాళ్ళను, ఇప్పుడున్న ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న వాళ్ళను గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నా. Thank you.